శ్రీమద్భాగవతము ప్రథమ స్కందము 5వ అధ్యాయము 14వ శ్లోకం. తతోన్యథా కించన యద్వక్షతః యద్వవక్షతః పృథగ్దృశస్తస్త తత్కృత రూపనామభిః నా కర్హి చిత్వాపి చ దుస్థితామతిర్లభేత వాతాహత నౌరివాస్పదం. తతోన్యదా కించన యద్వక్షతః పృథగ్దృశస్తశ్రుతరూపనామభిః సా కర్హి చిత్వాపి చ దుస్థితా మతిర్లభేత వాతాహత నౌరివాస్పదం. ఆశ్రయము లేనటువంటి నావను వాయువు సంక్షోభపరిచే రీతిగా భగవద్భావనకు అన్యముగా నీవు రచింపగోరేది ఏదైనా పలు నామరూప ఫలితాలను కలిగి ఉండి మనస్సును సంక్షోభితము చేస్తుంది అని ఆ శ్లోకానికి అర్థం. సమస్త వేద వాంగ్మయానికి శ్రీల వ్యాసదేవుడే రచయిత. కామ్యకర్మలు, కాల్పనిక జ్ఞానము, యోగము, భక్తియుక్త సేవ అనే వివిధ మార్గాల ద్వారా ఆత్మానుభూతిని పొందే విధానాలను ఆయన ఆ విధంగా వివరించారు. దీనికి తోడుగా పలు పురాణాలలో పలు రూపాలు, నామాలు కలిగిన దేవతల అర్చనను ఆయన నిర్దేశించారు. అందుకే భగవత్ సేవలో మనస్సును ఏ విధంగా లగ్నం చేయాలి అనే విషయంలో జనులు అయోమయములు పడిపోయారు. ఆత్మానుభవ మార్గాన్ని ఎన్నుకోవడంలో వారు సదా కలతనే పొందుతున్నారు. వ్యాసదేవుని చే రచింపబడిన వేదవాంగ్మయంలోని ముఖ్యమైన ఈ దోషాన్ని నారద మహర్షి నొక్కి చెప్పారు. అందుకే కేవలము దేవదేవుడైన శ్రీకృష్ణుని పరముగానే సమస్తము వర్ణించబడాలని ఆయన ఉపదేశిస్తున్నారు. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానునికి అన్యమైనది వేరు ఒక్కటీ లేదు. అతడే వివిధ రూపాలలో వ్యక్తమవుతున్నాడు. అతడే వృక్షానికి వేళ్ల వంటివాడు, శరీరానికి ఉదరము వంటివాడు. వృక్షాన్ని పోషించడానికి వేళ్లకు నీరు అందివ్వడమే ఉత్తమ విధానం. అదేవిధంగా కడుపుకు ఆహారము అందించడం ద్వారా శరీరంలోని భాగాలన్నీ శక్తిని పొందుతాయి. ఈ కారణంగా వ్యాసదేవుడు శ్రీమద్ భాగవతం తప్ప అన్య పురాణాలను వ్రాయకుండా ఉంటే బాగుండేది. ఎందుకంటే కృష్ణ భక్తి మార్గం నుండి ఏ మాత్రం వైదొలిగినా ఆత్మానుభవ విషయంలో గొప్ప సంకటం ఏర్పడుతుంది. ఈ విధంగా కొద్దిపాటి తప్పిదమే గొప్ప సంకటాన్ని కలుగజేస్తున్నప్పుడు ప్రయత్నపూర్వకంగా పరతత్వమైన శ్రీకృష్ణునికి అన్యముగా రచింపబడే రచనల వలన కలిగే విపత్తును గురించి వేరుగా చెప్పేది ఏమున్నది? వివిధ దేవతా అర్చనల్లోని ముఖ్యమైన లోపం ఏమిటంటే వాటి ద్వారా జనులలో అద్వైత భావన ప్రబలిపోయి పలు ధర్మ విధానాలకు, శాఖలకు దోహదమవుతుంది.
అటువంటి పరిస్థితి భగవానుని సంబంధంలో ప్రేమమయ భక్తియుత సేవ ద్వారా ఆత్మానుభవానికి సరి అయిన మార్గం చూపే శ్రీమద్ భాగవత ధర్మ విధానానికి గొడ్డలి పెట్టవుతుంది. ప్రచండ వాయువుచే జలాలలో కల్లోలితమయ్యే నావ ఉదాహరణ ఇక్కడ చక్కగా అమరినింది. పూజనీయ లక్ష్యమును ఎంచుకోవడంలో కలిగే కలత కారణంగా విచలిత మనస్కుడైన అద్వైతి ఏనాడు ఆత్మానుభవ విషయంలో పూర్ణత్వాన్ని సాధించలేడు అనే విషయాన్ని ఈ శ్రీమద్ భాగవతంలో మనకు తెలిపబడింది విశేషం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరి ఓం తత్సత్.